ఫారెస్ట్ మరియు దేవాదాయ శాఖ మంత్రి మొట్టమొదటిసారిగా నేను అనుకుంటా ఇంతవరకు ఎప్పుడు కూడా ఎండోమెంట్ మినిస్టర్ అనే వాళ్ళు మన టెంపుల్కి రావడం మొట్టమొదటిసారి చరిత్రాత్మకమైన విషయాన్ని కూడా అందరి దృష్టికి తెలియజేస్తూ కొండా సురేఖ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు లింగా నాయక్ గారు ఏ కార్యక్రమం ఉన్నా మన వికారాబాద్ జిల్లా పౌరునిలాగానే ఆయన ఆఫీసర్ అని కాకుండా మన లోపల మమేకమై ఏ కార్యక్రమం ఉన్నా అన్ని కార్యక్రమాల్లో లింగా నాయక్ గారు ఎప్పుడు కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా మన స్థానిక ఎంఆర్ఓ గారు మన మనోహర్ చక్రవర్తి గారు, అదేవిధంగా మన పాంబండ ఆలయ కమిటీ చైర్మన్ మైపాల్ రెడ్డి గారు, తను ఆలయ కమిటీ చైర్మన్ అయిన తర్వాత ఎప్పుడు నేను కలిసినా సరే మన మంత్రివర్యులు కొండ సురేఖ గారిని తీసుకురావాలి, మన ఆలయం అభివృద్ధి చేయాలని ఎప్పుడు నన్ను కలిసినా సరే ఒకటే ఒక విషయం నన్ను అడిగేవాడు, కానీ నాకు వేరే ఒక పని కావాలి, నాకు ఆ పని చేసి పెట్టని ఎప్పుడు కూడా అడిగేవాడు కాడు. ఆయన కళ ఈరోజు సాకారమైంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన పాంబండ ఏఈఓ గారు, అదేవిధంగా పెద్దలు భీమిరెడ్డి గారు ఈ యొక్క ఆలయం గురించి ఎల్లప్పుడూ కూడా తప్పించే వ్యక్తి. గతం నుంచి ఇప్పటి వరకు ఈ ఆలయ అభివృద్ధి చేయాలి, దీని మూలంగా టూరిజం చేయాలి, హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది భక్తులు కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి వస్తారని పెద్దలు భీమిరెడ్డి గారు ఎప్పుడు కూడా జిల్లా ఉపాధ్యక్షులు చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ మన ఆంజనేయులు ముదిరాజ్ గారు, తను గతంలో కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ కాగానే అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతక్క గారిని ఇక్కడికే తీసుకొచ్చి పెద్ద ఎత్తున మనం ఒక ప్రోగ్రాం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కనక మొగలయ్య గారు, తను పిఎస్సిఎస్ చైర్మన్గా చాలా రైతులకు అందరికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా భరత్ కుమార్ గారు తమ్ముడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, తను ఇక్కడ నుంచే నామినేషన్ పత్రం మనం శివాలయంలోనే మనం స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచే మనం నామినేషన్ ఫైల్ చేసినాం. మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి బండెల్చెర్ల, కొల్కచెర్ల, పరిగి నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా బిందెల రూపం లోపల మన గుండం నుంచి బిందెలు ఒకరొకరు అందిస్తుంటే అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి మనం శివాలయంలో అర్చన కార్యక్రమం నిర్వహించడం. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు మన మా మంత్రివర్యులు మన కొండ సురేఖ గారు కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ ఆలయ అభివృద్ధి గురించి మీ అందరి లోపల ఉన్నటువంటి తపన, కోరిక ఏంటంటే మన ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఒక మంచి టెరైన్ లోపల, మంచి హైట్ లోపల మన శివాలయం పూర్వ పూర్వీకులు ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ శివాలయానికి పక్కనే ఈ విధంగా ఎట్లయితే మనం ఏకశిలా పర్వతం ఉందో పక్కనే ఇంకొక ఏకశిలా పర్వతం కూడా ఉంది. ఈ రెండు ఏకశిలా పర్వతాలను కలిపి అక్కడ కూడా ఒక దేవాలయం కానీ, అదేవిధంగా అక్కడ ఒక టూరిజం సంబంధించిన ఒక రోప్ వే లాంటిది కూడా ఏర్పాటు చేయాలి. చేసి తద్వారా ఒక టెంపుల్ టూరిజం అనేది అభివృద్ధి చేయాలని ఎంతో కాలంగా ఈ ప్రాంత వాసులు పరిగి నియోజకవర్గమే కాకుండా చుట్టుముట్టు ఉన్నటువంటి మహబూబ్ నగర్, కర్ణాటక, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు ఎంతో కాలంగా ఇక్కడ వచ్చి వాళ్ళు మనకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ కళ నిజమయ్యే రోజు ఈ రోజే మన మంత్రివర్యుల ద్వారా మనమంతా కూడా వింటామనే ఆశతో మనమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి కొద్దిగా రెండు రెండు నిమిషాలు ఈరోజు మంత్రి గారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఒక టూ టూ మినిట్స్ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యులు మొట్టమొదటిసారిగా మన దేవాలయ కమిటీ చైర్మన్ మైపాల్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఉన్నటువంటి అందరూ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలని, ఒక గెస్ట్ హౌస్ కూడా రెండు అంతస్తుల్లో కట్టాలని, అన్నదాన సత్రం కట్టాలని, ఫుడ్ హాల్, అదేవిధంగా ప్రసాదం counter, ticket counter, security rooms, rope way పక్కన ఉన్నటువంటి ఆ యొక్క కొండ మీదకి ఒక రోప్ వే కూడా కట్టి అక్కడ కూడా ఏదైనా దేవాలయాలు కానీ టూరిజం సంబంధించిన డెవలప్మెంట్ కూడా చేయాలని, పార్కింగ్ ప్లేస్ చేయాలని, కొత్తగా మరొక రోడ్ కనెక్టివిటీ ఎలక్ట్రిఫికేషన్తో సహా చేయాలని ఒక ఎనభై కోట్ల రూపాయల ప్రతినిధ ఒక ఒక నివేదికని, ఒక రిక్వెస్ట్ని మీ అందరి తరఫున నేను గౌరవ మంత్రివర్గ దృష్టికి ఇస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో వివిధ దేవాలయాల గురించి కూడా చాలా లెటర్స్ మన దగ్గర గోపాలస్వామి టెంపుల్ అని మన పరిగిలో కూడా గోపాలస్వామి టెంపుల్ అన్నది, అక్కడ కృష్ణుడు గుడి ఒకటే మన నియోజకవర్గంలో ఉంది. అక్కడ విగ్రహం కూడా గతంలో దొంగలు తస్కరించింది, మళ్ళీ అది రావడం జరిగింది. దానికి భూములు కూడా చన్గంలో ఉన్నాయని చెప్పి మా సుధాకర్ గౌడ్ వీళ్ళంతా కూడా చన్గం నుంచి వచ్చారు ఇక్కడికి. పోయి మీ యొక్క ఆ భూములు కూడా అభివృద్ధి చేసి ఇక్కడ దేవాలయాన్ని కూడా కట్టడానికి రిప్రజెంటేషన్ తయారు చేసి వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాల గురించి చాలా వివరంగా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను. తప్పకుండా వారు శాంక్షన్ చేస్తారు.
తీసుకో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
గారు మాట్లాడిన తర్వాత ఆ ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు చెప్తాను, వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉండాలి. మీటింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒకటి అభయాంజనేయ స్వామి టెంపుల్ కనికల్ కుంట తాండా మమదాబాద్ దగ్గర, హనుమాన్ టెంపుల్ లింగాయపల్లి అది కూడా తాండానే. అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఎన్కి తాండా మమదాబాద్ దగ్గర, కాళిక కాళికామాత టెంపుల్ మంగంపేట తాండా దగ్గర ఉంది. అదేవిధంగా వీరాంజనేయ స్వామి గుంగ్యానాయక్ తాండా, అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ టెంపుల్ మంగంపేట్, అదేవిధంగా వీరాంజనేయ స్వామి టెంపుల్ కుదాన్పూర్ పరిగి, ఆంజనేయ స్వామి టెంపుల్ జగ్యానాయక్ తాండా. ముఖ్యంగా ఏంటంటే చాలా టెంపుల్స్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ దీనికి ఏంటంటే కొంత మనం పేపర్ వర్క్ కూడా చేయాలి. దానికి ఏంటంటే తిలక్ రోడ్లో మన అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం ఉంటుంది. నేను ఒకసారి అందరినీ తీసుకెళ్ళి నేనే అక్కడ దగ్గరుండి ఫామ్స్ అన్ని ఫిలప్ చేపించి ఎండోమెంట్ లోపల మనము దాంట్లో paper work registration work complete చేయాలి. సర్టన్ ఎండోమెంట్ సెక్షన్ ప్రకారము కొన్ని పేపర్స్ ఉంటాయి, అవన్నీ ఫిలప్ చేయాలి. అది కుల్కచర్ల, దోమ, పరిగి, పూడూరు వాళ్ళు ఆ విధంగా చేయాలి. అదేవిధంగా గండేడ్ మమదాబాద్ వాళ్ళు మహబూబ్నగర్లో చేయాలి. నేను ఆల్రెడీ మన అధ్యక్షులను తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి చేయించినాను. మీరు కూడా గతంలో లాంగ్ బ్యాక్ ఒకసారి తిలక్ రోడ్కి వచ్చారు. మళ్ళొకసారి మీరు వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీకు ఎంతమంది కావాలంటే అంతమందికి ఈ యొక్క సిజిఎస్ కింద వీకర్ సెక్షన్స్ కి మేడం సిద్ధంగా ఉన్నారు. కానీ పేపర్ వర్క్ చేయాలి. పేపర్ వర్క్ చేయకుండా ప్రభుత్వం లోపల డైరెక్ట్ గా ఫండ్స్ ఇచ్చే సిస్టమ్ ఉండదు. కాబట్టి మీ దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి పేపర్ వర్క్ చేసుకుని నాకు రోజు డేట్ ఇస్తే మండల అధ్యక్షుల ద్వారా నేనే స్వయంగా తిలక్ రోడ్కి వచ్చి అసిస్టెంట్ కమిషనర్ దగ్గర అవన్నీ కూడా పేపర్ వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతున్న విషయాన్ని ఇక్కడే ఉన్నారు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా, ఏం పేరు, చంద్రశేఖర్ గారు ఉన్నారు. తన కార్యాలయంకి మీరు డైరెక్ట్ గా పోయి కూడా ఎప్పుడన్నా మీకు వీలైనప్పుడు కూడా పోయి మీరు అప్లికేషన్స్ ఇస్తే తను ఒక వర్క్ తిలక్ రోడ్ లోపల మన ఎండోమెంట్ ఆఫీస్ ఉంది, అక్కడ కంప్లీట్ చేయడం జరుగుతుంది. మన గతంలో వెంకట్రావు గారు మమదాబాద్ గండేడ్కు మహబూబ్ నగర్ కలెక్టర్ గా ఉండ్రి, తనే ఇప్పుడు అక్కడ మన కమిషనర్ గా ఉన్నారు. మీకు అందరు కూడా పరిచయం కాబట్టి మీరు తన దగ్గరికి కూడా పోయి ఆ పేపర్ వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ఎనభై లక్షలది భీమిరెడ్డి గారు చెప్పినట్టుగా మనం ఇక్కడ అప్పుడు శాంక్షన్ చేసుకున్నాం. అది పెండింగ్ ఉంది, ఇంకా కొంత ఫండ్స్ అవసరం ఉంది, అది ఆపేసిండు కాంట్రాక్టర్ కాబట్టి. అదేవిధంగా రాకంచర్ల పెంటయ్య కూడా వచ్చిండు. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ మన నియోజకవర్గంలో ఒకటే టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా ఒక యాభై లక్షలు మేడం శాంక్షన్ ఇచ్చారు. ఇంకా దాన్ని కొంత అవసరం ఉన్నాయి ఫండ్స్, దాన్ని కూడా రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాం. ఇంకా కొన్ని ఆలయ కమిటీలను కూడా మేడం గారికి సబ్మిట్ చేయడం జరిగింది. తొందరలోనే ఆలయ కమిటీలను కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇక్కడనే సుధాకర్ ఉన్నాడు, ఇంతకుముందు వచ్చినప్పుడు మేడం చెప్పినాము, అక్కడ ఆ దేవాలయాన్ని మన గోపాలస్వామి దేవాలయంని అక్కడ రీకన్స్ట్రక్ట్ చేయడానికి అని చెప్పి దాన్ని కూడా ఫండ్స్ ఇవ్వాలని చెప్పినాను. దానికి సంబంధించిన భూములు కూడా ఉన్నాయి. దానికి లింగనాయక్ గారిని కోరుతున్నాను. పల్లి తీసుకుపోయి కృష్ణగిరి క్షేత్రం లోపల అక్కడ గోవులది గోశాల చూపించాడు. అలాంటిది మన ప్రాంతంలో కూడా ఎక్కడన్నా భూములు ఉంటే కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు కొత్తగా అసైన్మెంట్ కమిటీ చైర్మన్ కూడా ఎమ్మెల్యేలు చేసే ప్రతిపాదన ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ మాకు ఎమ్మెల్యేల మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మనం కూడా గోరక్షణకు హిందువులందరం కూడా కృషి చేయాలి, గోవులను కాపాడాలి. అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని మొత్తం ఒక నాలుగు ప్రాంతాల లోపల చాలా అడ్వాన్స్ స్టేజ్ లోపల వచ్చినప్పుడు మంత్రి గారు చెప్పినారు, గోవులకు సంబంధించిన రక్షణ సంబంధించినటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వందన సమర్పణ మన నారాయణ మమదాబాద్ అధ్యక్షుడికి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
కొండా సురేఖ మేడం గారు ఇక్కడ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత మనకు అందరికీ తెలియాలి, ఇక్కడ ఏదో చెయ్యాలని ఒక తపనతో మన పెద్దలకు అందరికీ తెలియజేస్తున్నాను. ఒక మండలిచర్ల గ్రామం నుంచి చిన్న కార్యకర్తగా ఎదిగి నేను ఈ రోజు ఒక స్టేజ్కు నా సార్ పక్క కూర్చున్నా అంటే నేను నిజంగా చెప్తున్నా, నేను ఎంతో రుణ సార్కు రుణపడి ఉంటే అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి సార్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం ఈ చరిత్ర ఎట్లుందంటే ఏడు వందల సంవత్సరాల క్రితం.
మరి మీరు ప్రతి గ్రామానికి ముప్పై లక్షలు నలభై లక్షలు సీసీ రోడ్లు ఇచ్చి చాలా బ్రహ్మాండమైన ప్రజాపాలన ముందుకు తీసుకుపోతున్నారు సార్. మీరు మీరు నిజంగా మా పరిగి ప్రాంతానికి.
రామలింగేశ్వర స్వామి టెంపుల్ ని విజిట్ చేయడానికి రావడం జరిగింది. మరి ఆ టెంపుల్ ని విజిట్ చేయడమే కాకుండా అక్కడ వారు ఇచ్చినటువంటి సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మీ నియోజకవర్గంలో దాదాపు లక్ష కోటి అరవై లక్షల వరకు కూడా మేము టెంపుల్ కి టెంపుల్ డెవలప్మెంట్ కోసం నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనేది మరి దశాబ్దాల కాలం నుంచి కూడా ఉన్నటువంటి ఆ టెంపుల్, దానికి ఒక ప్రత్యేకత ఉంది, దాని మీద ఒక విశ్వాసం ప్రజలకు ఉంది. కాబట్టి దాన్ని ఇంకా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. పర్యాటకులను కూడా పెద్ద మొత్తంలో ఆకర్షించాల్సిన అవసరం ఉంది. అక్కడ అవసరాలను తీరిస్తే తప్పకుండా ప్రజలు ఇంకా ఎక్కువ మొత్తంలో మరి సందర్శకులు, భక్తులు రావడమే కాకుండా ఆలయం యొక్క రెవెన్యూ డెవలప్ అవుతుంది. అదేవిధంగా అక్కడ ఏది కోరినా కూడా కోరిక తీరుతుంది అనేటువంటి ఒక విశ్వాసం ప్రజల్లో ఉంది. మరి ముఖ్యంగా మన పక్క రాష్ట్రం మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున ఆ గ్రామ అక్కడికి ఆ దేవుడి దగ్గరికి భక్తులు వస్తారని మరి మీ అందరికీ కూడా తెలుసు. మరి అక్కడ ఇప్పుడు గిరి ప్రదక్షిణ కూడా స్టార్ట్ చేయడము మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరిగింది. ఇంకా కళ్యాణ మండపము, ఇంకా చాలా అన్నదాన సత్రము, మరి అదే విధంగా అక్కడ లైటింగ్ అరేంజ్మెంట్, మరి ఆ పక్కన ఉన్నటువంటి గుట్టకు రెండిటికి కలిపి మరి ఒక రోప్వే కూడా కావాలని వారు కోరుతా ఉన్నారు. ఆ ఆలయ భూములను కూడా రక్షించాలని ఇంకా చాలా విషయాలు వాళ్ళు మాకు రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి నేను ఒకసారి స్థపతి గారిని, అడ్వైజర్ గారిని మరియు మా డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళందరినీ కూడా పంపించి అవన్నీ కూడా పరిశీలించి ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణం చేపట్టాలో వారి ద్వారా ఒక రిపోర్ట్ తెప్పించుకొని దశల వారీగా వారు కోరిన ఆ యొక్క కార్యక్రమాలను పూర్తి చేస్తానని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కాలనీలలో చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ కూడా కావాలన్నప్పుడు మీరు ఏమి ఇచ్చినా కూడా మరి అన్నీ ఒకసారి అంటే వీలు పడదు. నేను తప్పకుండా ఇప్పుడైతే దాదాపు పది వరకు తొమ్మిది వరకు ఇచ్చాను. అదే విధంగా నేను ఇస్తూ వెళ్తా ఉంటాను. గత ప్రభుత్వం అయితే ఇటువంటి టెంపుల్స్ అసలు ఇవ్వలేదు. మరి కాలనీలలో మనకు మన కుల సంఘాల టెంపుల్స్ దేవుళ్ళు ఉంటారు, మరి ట్రైబల్లో సంబంధించినటువంటి దేవుళ్ళు ఉంటారు. అవన్నీ కట్టుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేక మరి కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము మరి ఎటువంటి కాంట్రిబ్యూషన్, సీజీఎఫ్ కాంట్రిబ్యూషన్ లేకుండా ఈ రోజు మీకు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దేవాలయాల అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా పర్టికులర్ గా ఉన్నారు. ఎందుకు అంటే మనకు పర్యాటకులను ఆకర్షించి తెలంగాణను ఒక పర్యాటక కేంద్రంగా మార్చాలంటే టూరిజం డెవలప్మెంట్ తో పాటు టెంపుల్ డెవలప్మెంట్ కూడా జరిగినప్పుడే టెంపుల్ టూరి టూరిజము, అదేవిధంగా ఎండోమెంట్ టూరిజము రెండు కలిస్తేనే మనం ఎక్కువగా మరి రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చు. కాబట్టి రేపు జరగబోయేటువంటి గోదావరి పుష్కరాలు కానీ, రేపు సమ్మక్క సారలమ్మ జాతర కానీ, కృష్ణా పుష్కరాలు కానీ మరి అన్నీ కూడా మరి తారాస్థాయిలో అంటే చాలా పెద్ద మొత్తంలో చేయాలి అనేది వారి యొక్క ఆలోచన. మొన్న సరస్వతి పుష్కరాలు కూడా మనం ఇంతకు ముందు ఎప్పుడు చేయని విధంగా ఇక్కడ చేయడం జరిగింది. మన కాళేశ్వరంలో వచ్చిన భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఎక్కడైతే సరస్వతి పుడుతుందో అక్కడ కూడా ఇంత భారీగా చేయలేదు, తెలంగాణలో చాలా బాగా చేశారని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా వెళ్ళడం జరిగింది. అదే పద్ధతిలో ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం గోదావరి పుష్కరాలు, పై వచ్చే సంవత్సరం కృష్ణా పుష్కరాలను కూడా అంగరంగ వైభవంగా జరపాలని మన ముఖ్యమంత్రి గారి కోరిక. మరి సెంట్రల్ గవర్నమెంట్ సహకారం కూడా మేము తప్పకుండా కోరుతాము. ఎక్కడెక్కడ ఘాట్స్ ఉన్నాయో ఘాట్స్ అన్నింటినీ కూడా నిర్మాణం చేసి పర్టికులర్ గా ఇక్కడ వస్తేనే గోదావరి పుష్కరాలు అనేటువంటి మరి పద్ధతి కాకుండా మరి ఆ యొక్క గోదావరి పారుతున్న ప్రదేశంలో ఎక్కడెక్కడ గ్రామాలు ఉంటాయో అక్కడక్కడ ఘాట్లను నిర్మించి ఆయా ప్రాంతాల్లో కూడా వాళ్ళు పుణ్యస్నానాలు చేసే విధంగా ఒక కార్యక్రమం నిర్వహించడమే కాకుండా ఈరోజు సరస్వతి పుష్కరాలకు ఒక హారతిని ప్రత్యేకంగా కూడా మేము ఇప్పించడం జరిగింది.
సరస్వతి హారతి అని చెప్పి, అదే విధంగా ఇప్పుడు గోదావరి హారతి, కృష్ణా హారతి అని కూడా మరి తప్పకుండా ఈ యొక్క పుష్కరాల్లో మేము తీసుకురాబోతా ఉన్నాము. ఎందుకంటే ఆధ్యాత్మికత ఉన్నప్పుడే మనం ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంటాము, మన సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, మనం అనుకున్న పనులు కూడా సాగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈరోజు దేవుళ్ళను నమ్ముతాము మేము, దేవుళ్ళు మనల్ని రక్షిస్తారు, దేవుళ్ళను మనం కాపాడితే. కాబట్టి దేవుళ్ళను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదే విధంగా ఒక అటవీ శాఖ మంత్రిగా కూడా చెట్టును మనం రక్షిస్తే చెట్టు మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలను పెంచండి. ఈరోజు మన కలుషితమైపోతున్నటువంటి వాతావరణాన్ని మరి ఆరోగ్యకరమైన వాతావరణంగా మార్చాలి అంటే చెట్లను నాటాలి. మన భవిష్యత్తు తరాలు కూడా ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా వన సంరక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి వనంలో ఉన్నటువంటి జీవజాలం ఏదైతే ఉందో జంతు ప్రేమికులు కూడా వీళ్ళు చెప్తా ఉంటారు, మనం అడవులు నరికినా కొద్దీ వాటి జీవన విధానానికి ముప్పు వస్తుంది. కాబట్టి అడవులను ముట్టుకోకుండా ఇంకా అడిషనల్ గా మనం చెట్లను పెంచినట్టయితే జంతువులకు కూడా మనం వాటికి ఆవాసం కల్పించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన రేవంత్ రెడ్డి గారి ఆలోచనలను మరి ఆచరణలో పెట్టడానికి ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
పరమగురుభ్యో నమః. నాహం సత్య ప్రమోద సత్యాత్మతీర్థ కంచి పరమాచార్యాయ నమః. గురుదేవతాభ్య మహాచార్య పురోగమై సర్వైత్యా పూర్వాచార్య సత్కృతాయ ఆనంద నీరాజన దేవతాభ్యో నమః. క్షమం మే క్షమరక్షితాన్ శాంతిం ప్రయచ్చ మే. సీతా సమేత రామ.
తపసో వనస్పతి తవృక్షో బిల్వః అస్య ఫలాని తపసాని సంతు మాయాంతరాక్ష భాషా లక్ష్మీర్ ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మణినా సహ ప్రాతుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం చ సర్వాన్నుదమేత్యుహ గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాన్ కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాని మనస కామదా పురుషం పశూనాం రూపం.
నువ్వు కొట్టే.